Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. రైతులు మిర్చి సాగు చేస్తున్న చాలా మంది రైతులు మిర్చి నాటి రోజులు గడుస్తున్న మిర్చి పంటలో ఎదుగుదల కనిపించడం లేదు. మిర్చి పంట సాగు చేస్తున్న చాలా మంది రైతులు మిర్చి పంట ఎదుగుదల గ్రోతింగ్ బాగుండి ఎక్కువ దిగుబడి రావాలనే కోరుకుంటాడు. మిర్చి పంటలో గ్రోతింగ్ ఆగిపోయిన మొక్కలకు గ్రోతింగ్ వచ్చేలా చేయాలి. దీనికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మిర్చి పంటలో గ్రోతింగ్ ఆగిపోవడానికి గల ముందుగా రైతులు కారణాలు తెలుసుకోవాలి. మిర్చి పంటలో గ్రోతింగ్ ఆగిపోవడానికి కారణం వాతావరణంలో వచ్చేటటువంటి హెచ్చుతగ్గులు సంభవించడం, అనగా అనుకూల మరియు ప్రతికూల మార్పులు సంభవించడం. మిర్చి మొక్కలు ఎదుగుదల ఆగడానికి ప్రధాన కారణాలలో అధిక వర్షాలు కురవడం ఒకటి. అదేవిధంగా మొక్కలు గ్రోతింగ్ రావడానికి ముఖ్య పాత్ర పోషించేది మొక్కల యొక్క వేర్లు వ్యవస్థ. మొక్కలలో వేర్లు బలంగా, ఆరోగ్యంగా, అధిక సంఖ్యలో వేర్లు వస్తేనే మొక్కల గ్రోతింగ్ పెరుగుతుంది. అదేవిధంగా మొక్కలు తెగుళ్ళ బారిన పడిన గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా పంట పొలాన్ని 2 నుంచి 3 రోజులు ఒక్కొక్కసారి పరీక్షిస్తూ ఉండాలి. మొక్క గ్రోతింగ్ ఎలా ఉంది, మొక్కలు ఎలా ఉన్నాయని గమనిస్తూ ఉండాలి. అప్పుడే పంటలలో సమస్య ఏంటో రైతులు గ్రహించగలరు. అయితే మొక్కలలో వేర్లు బలంగా, ఆరోగ్యంగా ఉండేందుకు మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఒకటి హ్యూమిక్ యాసిడ్. ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది ఒక బెస్ట్ మందుగా చెప్పవచ్చు. హ్యూమిక్ యాసిడ్ అనేది 99% వేర్ల వ్యవస్థపైనే పనిచేస్తుంది. ఇది వేర్ల వికాసం కోసం బెస్ట్ గా పనిచేసేటటువంటి ఒక ఉత్పాదనగా చెప్పవచ్చు. వేర్లు ఎక్కువ పోషకాలు గ్రహించడానికి ఇది ప్రోత్సహిస్తుంది మరియు ఎక్కువ సంఖ్యలో పిల్ల వేర్లు రావడంలోనూ ఇది దోహదపడుతుంది. వేర్ల వ్యవస్థ ఎంత బలంగా ఉంటే అంత ఎక్కువ మొత్తంలో పోషకాలు గ్రహించి మొక్కలు అంత బలంగా ఎదగడానికి, గ్రోతింగ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో బ్రాంచెస్ రావడానికి కూడా ఛాన్సెస్ అయితే పెరుగుతుంది. అయితే ఈ హ్యూమిక్ యాసిడ్ యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే 20 గ్రాములు 15 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎకరానికి మోతాదు కనుక చూసుకున్నట్లయితే 1 కేజీ ఒక ఎకరానికి 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీనిని పైపాటున స్ప్రే చేసుకోవచ్చు లేదా డ్రించింగ్ ద్వారా కూడా మొక్కలకు అందించవచ్చు. అదేవిధంగా డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చు. ఈ హ్యూమిక్ యాసిడ్ డ్రిప్ ద్వారా కనుక అందించినట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది, తొందరగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దీనిని 15 రోజుల వ్యవధిలో కనీసం 2 సార్లైనా స్ప్రే చేసుకోవాలి. అప్పుడే మనకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. హ్యూమిక్ యాసిడ్ వాడిన 3 నుండి 6 రోజుల్లోనే మనము మొక్కలలో తేడా అనేది గమనించవచ్చు. ఈ హ్యూమిక్ యాసిడ్ ను క్యారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎరువుల ద్వారా కూడా అందించుకోవచ్చు. యూరియా, డిఏపి వంటి ఎరువులతో కలిపి మొక్కలకు అందించవచ్చు. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున కలుపుకోవాల్సి ఉంటుంది. ఇది హ్యూమిక్ యాసిడ్ అనేది ద్రవం మరియు ఘన రూపంలో మార్కెట్లో లభిస్తుంది. దీన్ని అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. ఇది హ్యూమిక్ యాసిడ్ అనేది పంటలలో అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. హ్యూమిక్ యాసిడ్ను మిర్చి వేసిన 7వ రోజు నుండి వేసుకోవడం వల్ల మొక్కలలో తొందరగా గ్రోతింగ్ అనేది వస్తుంది. హ్యూమిక్ యాసిడ్ మిర్చి పంటలో మొదటి దశ నుండి వాడినట్లయితే మొక్కలలో గ్రోతింగ్ ఎక్కువ సంఖ్యలో వస్తుంది, ఎక్కువ సంఖ్యలో శాఖలు వస్తాయి. పూత రావడంలోనూ ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా మొక్కలు పచ్చగా, ఆరోగ్యంగా, దృఢంగా ఎదగడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా మొక్కలలో క్లోరోఫిల్ శాతాన్ని కూడా పెంచుతుంది. సో ఈ విధంగా హ్యూమిక్ యాసిడ్ కనుక మనం మిర్చి పంటలో వేసుకున్నట్లయితే మొక్కలు బలంగా పెరగడంలోను, గ్రోతింగ్ రావడంలోను, మొక్కలు క్లోరోఫిల్ శాతం పెంచుకొని పచ్చగా ఆరోగ్యంగా ఉండేందుకు ఇది ఎంతగానో దోహదపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.